సీఎం ఎవరు?
రేవంత్ రెడ్డి.
డిప్యూటీ సీఎం ఎవరు?
భట్టి విక్రమార్క.
IT minister ఎవరు?
శ్రీధర్ బాబు.
ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు?
ఉత్తమ్ కుమార్.
పంచాయతీ మినిస్టర్ ఎవరు?
సీతక్క.
ఫారెస్ట్ మినిస్టర్ ఎవరు?
కొండ సురేఖ.
బీసీ వెల్ఫేర్ మినిస్టర్ ఎవరు?
పొన్నం ప్రభాకర్.
హెల్త్ మినిస్టర్ ఎవరు?
జమల నాగ నరసింహ.
R&B minister ఎవరు?
కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
రెవెన్యూ మినిస్టర్ ఎవరు? మినిస్టర్ ఎవరు?
పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరు?
తుమ్మల నాగేశ్వరరావు.
Excise minister?
Jupally Krishnarao.
చూశారు కదా, ఈ చిన్నారి రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు కేబినెట్ మినిస్టర్ల పేర్లను ఎంత అలవోకగా చెప్తుందో. చదువుతోంది నర్సరీ, చెబుతోంది cabinet history. Telangana Congress cabinet ministers పేర్లను చకచకా చెప్తున్న ఈ చిన్నారి పేరు శ్రీనిక. భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని రామ్నగర్ కాలనీకి చెందిన చేని శ్రీనివాస్ మౌనిక దంపతుల ప్రథమ పుత్రిక చేని శ్రీనిక భూపాలపల్లి పట్టణంలోని ఆక్స్ఫర్డ్ పాఠశాలలో నర్సరీ చదువుతోంది. తల్లిదండ్రులు అందిస్తున్న ప్రోత్సాహంతో కొత్తగా ఏర్పడిన తెలంగాణ ప్రభుత్వంలోని కేబినెట్ మినిస్టర్ల పేర్లను అవలీలగా చెప్పేస్తూ అందరినీ అబ్బురపరుస్తోంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సహా ఆయన కేబినెట్లో ఉన్న 12 మంది మంత్రుల శాఖలు, ఆ శాఖకు సంబంధించిన మంత్రి పేరును పలికేస్తోంది. శాఖ పేరు, మంత్రి పేరు అడగ్గానే ఇట్టే చెప్పేస్తూ ఆకట్టుకుంటోంది. ఇది విన్నవారంతా వావ్ అంటూ కితాబిస్తుండగా ఆ చిన్నారి తెలివితేటలతో తల్లిదండ్రులు మురిసిపోతున్నారు.